అందరికీ నమస్తే, నా పేరు సురేష్. మీరు చూస్తున్నది KRK Reddy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం వరదేపల్లి గ్రామంలో ఉన్న అంచు గొల్లప్ప అనే రైతు దగ్గరకు వచ్చామండి. ఇతను టమాటా పంట వేశారు. ఈ పంట చాలా బాగుంది, చాలా హైట్ వరకు పెరిగింది, బాగా దిగుబడి కూడా చేశారు. ఈ పంట గురించి ఎలా పండించాలి, ఏ విధంగా పండిస్తే దిగుబడి బాగా వస్తుందని సవివరంగా అడిగి రైతులను తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నమస్కారం అన్న.
నమస్కారం సార్.
మొత్తంగా మీరు ఏ ఏ పంట వేస్తుంటారు?
సార్ మొత్తము అంటే మన టమాటానే జాస్తి సార్.
టమాటానే ఎక్కువ వేస్తుంటారు.
అవును సార్.
మామూలుగా ఇప్పుడు ఈ టమాటా వేస్తారు కదా, మొత్తం ఎంత విస్తీర్ణంలో వేస్తారు ఈ టమాటా మీరు?
అవును సార్. సార్ మనది ఒక 5 ఎకరాలు ఉంది సార్.
5 ఎకరాలు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఎకరా వేసినాము.
ఒక ఎకరా వేస్తారు.
ఇంక 2 ఎకరాలు వేద్దామని బీడు పెట్టినాము. నీళ్ళు కొంచెం తగ్గిపోయిన వల్ల వేసేకి కొంచెం ఇబ్బందిలో ఉంది సార్.
మామూలుగా ఈ టమాటా పంట వేసుకోవాలంటే మొదటగా నేలను ఎలా దుక్కు చేసుకోవాలంటారు?
ఒకసారి 5 మడకలు వేస్తాం సార్. అన్నకు రోటావేటర్ వేస్తాము, అన్నకు తిప్పే రోలు చల్లేస్తాము. అన్నకు తిప్పే రోలు చల్లేస్తేనే అన్నాక కానుక పిండి డిఏపి మొత్తం దుక్కికి చల్లేసి అన్నాక బెడ్లు తోలేసి 2 ట్యూబ్లు వేసి 40 సెంటీమీటర్లు మొక్కకు మొక్కకు. ఇది సాహో సార్ మంది
అంటే సాహో విత్తనం.
సాహో విత్తనం వేసినాము.
మామూలుగా ఈ దున్నకం చేసిన తర్వాత సాలు సాల మధ్య వెడల్పించుకునే జాగా అంటే 5 అడుగులు వెడల్పు, సాలు సాలు అదేవిధంగా చెట్టు చెట్టుకి మధ్య ఎంత ఇచ్చుకోవాలి గ్యాప్?
5 అడుగులు ఇచ్చినాం సార్. అవును సార్. చెట్టు చెట్టుకు 60 సెంటీమీటర్లు ఇచ్చుకోవాలి సార్.
60 సెంటీమీటర్లు ఇచ్చుకోవాలి.
మంది ఉంది కాబట్టి 40 సెంటీమీటర్లే సార్. ఇంకొకటి 60 సెంటీమీటర్లు వేయాలని.
ఎందుకు అలా ఇచ్చుకోవాలంటారా?
అంటే కాయ దప్పం వస్తుంది సైజు, ఇది కొంచెం గోలీ వస్తుంది సార్.
అంటే దూరంగా నాటితే కొంచెం సైజు ఎక్కువ వస్తుంది, దగ్గరగా నాటితే కొంచెం సైజు తక్కువ వస్తుంది అంటారు.
సో ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది, కాయలు తక్కువ పడుతుంది. ఎడల్పు నాటినామంటే చెట్టు ఎడల్పు వస్తుంది, అప్పుడు మనకు దిగుమతి బాగా దిగుతుంది.
ఈ సాహో విత్తనం అనేది మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? ఇది అంటే విత్తనం తెప్పించారా?
ఇది కోలార్ ఇంకా తెప్పించినాం సార్. లేదు సార్, అతన్ని పంపించి నారు తెప్పించినాం.
నారు తెప్పించారు. మొత్తంగా మీకు ఆ నారుకి ఎంత పడింది అమౌంట్? అది ఎన్నాళ్ళు పడ్డాయి?
మనకు 25 దినాలు పట్టినాయి సార్ నారు విత్తనం వేసినాక. 26 దినంకి 27 దినంకి నాటేసినాము. నాటేసిన వెంటనే డ్రిప్పులు వదులుకొని మేము మినిమం 8 అడుగుల దాకా హైట్ చేస్తూ ఉంటే ఇప్పుడు తక్కువ ఒక 6 అడుగులు వచ్చింది సార్, అంతే సార్.
మామూలుగా ఈ విత్తనానికి మీకు ఎంత కాస్ట్ పడింది అంటారు?
మనకు రూపాయి పడింది సార్. అతనికి వచ్చి ఒక నారుకు రూపాయి పడింది సార్.
ఒక నర్సరీ నారు ఒక నారుకి మామూలుగా ఈ ఎకరా స్థలంలో ఎన్నాళ్ళు పడ్డాయి అంటారు?
మనకు 5,000 మొక్క పడింది సార్.
5,000.
మొక్క చేసినాం నాటినాం.
నాటినప్పటి నుంచి మామూలుగా మనకి క్రాప్ రావడానికి ఎన్ని రోజులు సమయం పడుతుంది దీనికి?
క్రాప్ రావాలంటే 2 నెలలు సార్. క్రాప్ ఆయిల్ దింపేస్తాం,
2 నెలలకి అంటే 60 రోజుల తర్వాత క్రాప్ స్టార్ట్ అయిపోతుంది.
క్రాప్ ఫుల్గా దింపేసినాం.
తర్వాత ఈ క్రాప్ అనేది ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
ఈ క్రాప్ మనము ఎంత మెయింటైన్ చేస్తూ ఉంటే అంత పైన దిగుతూ ఉంటుంది.
దిగుబడి మనం ఎంత డెవలప్ ఇస్తామంటే అంత పువ్వు ఇడుస్తూ ఉంటుంది, కింద క్రాప్ కోస్తూనే కోస్తూనే ఉంటుంది.
కోస్తానే ఉంటుంది అంటారు. మామూలుగా ఇప్పుడు ఒక క్రాప్ ఫస్ట్ క్రాప్ నుంచి ఎన్ని క్రాప్ వరకు వస్తుందంటారు ఈ పంట?
ఇది మినిమమ్ మాకు తెలిసిన వరకు ఒక 12 క్రాపులు ఇంకా ఒక 15 క్రాపులకు వస్తుంది సార్.
12 నుంచి 10 క్రాపులు వస్తుంది అంటారు.
కోస్తుంది.
మామూలుగా వారానికి ఒకసారి వస్తారు క్రాప్, ఎలా వస్తారు క్రాప్ మీరు?
మనకు కోలార్కి అయితే 3 దినాలకు ఒక కటింగ్ సార్. మనము వీకోటకు అయితే ఒక 5 దినాలకు 6 దినాలకు ఒక కటింగ్ వస్తుంది.
మీరు మార్కెటింగ్ ఎక్కడ వేస్తారు? కోలార్కి వేస్తారా లేకపోతే వికోటకి వేస్తారా?
మనం ఎక్కువ వీకోటకి వేసేది. మనకు వీకోటలో కాబట్టి కలర్లు ఉండాల. కోలార్కి అయితే దోరకాయ దోరగానే ఉంటే వేసేయచ్చు.
దూరగా ఉంటేనే వేసేయచ్చు మార్కెట్కి.
ఈ దోరగా ఉండేదాన్ని కాబట్టి 3 దినాలకు ఒకసారి కటింగ్, 2 దినాలు వదిలితే మళ్ళీ మూడో దినం కటింగ్ వేసేది సార్.
ప్రస్తుతానికి మార్కెట్లో ఏ విధంగా ఉంది రేటు?
రేటు ఏ విధంగా అంటే మనం మా రైతులను తక్కువకి వేస్తాం సార్. మేమేం చేసేది సార్, వాళ్ళు మాత్రం బాగా అమ్ముతారు. మేము రైతులు ఎత్తుకుపోయి అడిగినామంటే తక్కువకి వేస్తారు. ఒక దినం అట్లా ఎత్తి చూపిస్తారు, మూడో దినం నాలుగో దినం కోసేస్తారు సార్.
అంటే ఫస్ట్ రోజు ఒకసారి చూపిస్తారు రేటు, తర్వాత రోజులు తగ్గించేస్తారు రేటు అంటే.
తగ్గించేస్తారు సార్.
మామూలుగానా ఈ పంట మొత్తానికి పెట్టుబడి ఎంత పెట్టారు మీరు?
మనకు 2.30 అయింది సార్. నా సొంతం సేద్యం, నేను మందులు కొట్టుకోండిది 2,30,000 పెట్టినాం సార్.
ఇప్పటివరకు ఏమన్నా అసలు వచ్చిందంటారా?
వచ్చింది సార్, 1.5 లక్ష వచ్చింది ఇప్పుడు.
కొంచెం ఇంకా వచ్చింది, ఇంకా రావాలంటారు.
ఇంకా రావాలి సార్, మనం ఇంకా పెట్టుబడి ఇంకా రాలేదు.
ఇంకా రావాలి.
ఇది మూడో కోత సార్.
మూడో కోత ప్రస్తుతానికి ఇది మూడో కోత, 1.5 లక్ష వచ్చింది, ఇంకా వస్తుంది అంటున్నారు.
అవును సార్, మూడో కోత సార్. వస్తుంది సార్.
మామూలుగా ఈ ప్రస్తుతానికి ఇప్పుడు మార్కెట్ మీరు వేస్తారు కదా, మార్కెట్కి ఎంత ఉంటుంది రేటు?
మనది ఫస్ట్ కింద 300 పోయింది సార్. మళ్ళీ అన్నాక 220 ఆ మధ్య పోయింది. మరి ఈ కోత ఎంత పోతుందో చెప్పగలము.
మామూలుగా ఈ పంట టమాటా పంటలో ఎరువుల ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంది, అర్థమైందా? ఆ ఎరువుల ప్రాధాన్యత వల్ల మీరు ఎటువంటి సమయంలో ఎటువంటి ఎరువులు వేసుకుంటారు చెప్తారా?
అంటే మేము ఇక్కడ ఏడాది దుక్కులో పొటాస్ వేసినాము, డిఏపి వేసినాము, కానుక పిండి వేసినాము, ఈ 3 రకాలు వేసినాం సార్.
దుక్కులో ఎన్ని ఎరువులు వేసుకుంటారు? మూడు రకాలు వేసినారు. తర్వాత చెట్టు డెవలప్మెంట్ కోసము ఏమన్నా డ్రిప్లో ఏమైనా ఎరువులు వదిలినారా?
డ్రిప్పులు ఇంక మామూలు సార్, మళ్ళీ ఏం చెప్తే అది వదిలేస్తున్నాం, మాకు కొంచెం తక్కువ.
అంటే అవి తక్కువ అంటే మీరు వెళ్ళి వాళ్ళకి చెప్తా అంటే ఈ సైజు మొక్క ఉంది, దానికైనా ఎరువు వేసుకుంటే వస్తుందని చెప్పి అడిగితే
ఇది ఈ సైజు మొక్క ఉంది, ఆ దీంట్లో పాటిస్తున్నాము. కానీ మా అనుభవంతో చేస్తే మేము ఇంక చేయగలము. ఇది ఫస్ట్ కాదు కాబట్టి వాళ్ళు చెప్పిన దీంట్లో ఫాలో అయిపోతున్నాము. మేము ఎప్పుడూ ప్రభాకర్ మందులో కొట్టిండేది. మాకు మందులు అయితే చాలా బాగా ఇచ్చినాడు. ఏ సెల్ఫ్ అంటే ఏ సమయానికి వదలాలనేది కూడా బాగా చెప్తాడు, బాగా చెప్తాడు.
బాగా చెప్తారు. మామూలుగానే దీనికి ఈ పంటకి అదేవిధంగా ఎరువులతో పాటు ఈ ముందు వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి, ఈ ట్రిప్స్, వైరస్.
అవును సార్. ఆ ట్రిప్స్ మైట్స్కు ఆ పేర్లు మనకు తెలియదు సార్. ఇది పలానా రోగం ఉందంటే అదే మందు ఇచ్చగలడు. కానీ అది స్ప్రే చేసినాక కంట్రోల్ అయిపోను. ఇప్పటికి మన తోటకు 70,000 ఇంకా 80,000 రూపాయలు మందు కొట్టినాము.
మందు కొట్టినారు.
ఆయిల్ మందులు కొట్టినాం.
మందు కొట్టినారు. మామూలుగా ఇది మందు అనేది ఎన్నోసార్లు కొట్టాలంటారు దీనికి?
నేను ఈ రోగం వచ్చిందాను సార్, ఈ ముడత రోగం వచ్చిన దానికి 3 దినాలకు ఒకసారి డోస్ వేసి ఇచ్చినాను. 30 దినాల లోపల, 30 దినాల అవుతుంది చూడి, ఆ లోపల 3 దినాలకు 4 దినాలకు ఒకసారి డోస్ ఇచ్చినాను. అన్నాక 40 దినాలు అయినాక ఏం నేను వారానికి ఒక డోస్ ఇచ్చినాను. అది కరెక్ట్గా తీసుకుంది.
అదేవిధంగా ఎరువులు వదులుతారు మామూలుగా, దీంతో పాటు ఎరువులు కూడా నేల వదులుతారు కదా?
అవును సార్.
ఎరువులు అనేవి అవి ఎన్ని రోజులకు ఒకసారి వదులుతారు ఎరువులు?
అవి వారానికి ఒక్కొక్కటి వదిలేస్తాం సార్. ఒకసారి ఆయిల్, ఒకసారి ఎరువు వదులుతాం సార్.
మామూలుగానే ఈ నీరు అనేది ఈ పంటకి ఎలా పెట్టుకోవాలంటారు?
నీరు అనేది మనకు మొక్క అన్నప్పుడు ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఇడాలి సార్. ఒక 30 దినాలు అయినాక క్రాప్ దిగుతా అన్నప్పుడు ఒక 2 అవర్లు 3 అవర్లు ఇడుచుకోవచ్చు సార్. ఫుల్ క్రాప్ దిగినాక ఫుల్గా బెడ్లు కాలువ బాగా పారాలి సార్.
ఈ సాహో విత్తనం అనేది మామూలుగా అన్ని సీజన్లో అంటే వర్షాకాలంలోనూ ఎండాకాలంలోనూ నాటుకోవచ్చు అంటారా?
మనకైతే అంత ఏం నేను తెలియదు సార్ మనకు. అంటే ఈ సమయానికి సాహు నాటితేనే బాగా పోతుందని చెప్పినారు కాబట్టి సాహునే నాటినాం.
అంటే వాళ్ళు చెప్పినట్టే మీరు ఫాలో అయినారు.
ఫాలో అయినాము. ఇంక మేము ఇక నెక్స్ట్ పంట ఏది, ఏ దీంట్లో ఏ పంట వేస్తే ఏది నాటితే నారు సరిపోతుంది అనేది మాకు కొంచెం అనుభవం వచ్చింది సార్.
మామూలుగా మీరు ఇప్పుడు మార్కెట్కి వేయాలంటారు కదా సార్, అది ఎలాంటి సైజు కాయ కోయాలో మాకు చూపిస్తారా?
మనకు ఇలాంటి సైజే వేస్తామంటే టాప్ రేట్ పోతుంది సార్. ఇలాంటి సైజు కాయ వేసినామంటే టాప్ రేట్ పోతుంది సార్. ఇలాంటి కాయ వేయాలి సార్ మనం టాప్ రేట్ పోవాలంటే.
ఇలాంటి కాయ వేస్తే మార్కెట్లో టాప్ రేట్ పోతుంది.
మార్కెట్లో టాప్ రేట్ సార్, టాప్ రేట్ పోతుంది. గోలీ అంతా కొంచెము పక్క ఎత్తేసినామంటే, ఈ కాయ వేసినామంటే మంచి రిజల్ట్ ఉంటుంది. మంచి మనకు బెస్ట్ వాళ్ళకు ఇచ్చినట్లు ఉంటుంది. మనకు రేటు సంతోషంగా వేసినట్లు ఉంటుంది, పూసినట్లు ఉంటుంది.
అవునా? మామూలుగానే ఈ పంటలో ఈ అంటే సాలు సాలు మధ్యలో ఉండే గ్యాప్లో ఏమైనా ఈ చెత్త అంతా మొలుస్తాం కదా, ఏమైనా చెత్త తీస్తారా?
అది చెత్త తీసేసినాం సార్. ఇప్పుడు ఎండకు ఈ వేడిని కొంచెం తగ్గియాలని చెప్పేసి చెత్త వదిలాము. ఈ చెత్త వదిలిన దానికోసము మన క్రాప్ బాగా పట్టింది.
అంటే మామూలుగా ఈ నేల చెత్త వేస్తే కానీ ఈ కలుపు మొక్కలు వెళ్ళిపోతే
ఎండకు వేడికి కొంచెము క్రాప్ తగ్గుతుంది, పువ్వు రాలిపోతుంది అని చెప్పేసి అందుకే కాలువలకు నీళ్ళు వేసి, నీళ్ళు ఇడిచి, మళ్ళీ ట్యూబ్లు వేసి, ట్యూబ్లు ఇడిచి చెత్త.
క్రాప్ తగ్గుతుంది. అంటే ఇప్పుడు మీరు కలుపు మొక్కలు అనేది పెంచుతున్నారు అంటే వేడి తగ్గించడం కోసం.
అవును సార్.
అంటే వేడి చూడు, చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా మీరు డ్రిప్ కూడా వేస్తారు, డ్రిప్స్.
అవును సార్, అవును సార్.
ఎందుకోసం వేస్తారంటే మీరు వేడి అనేది వేడి తగ్గిస్తుంది.
వేడి తగ్గిస్తుంది సార్.
పంట బాగా డెవలప్ కావాలంటే వేడి ఎక్కువ ఉండకూడదని చెప్పి ఆ వేడి కోసం ఇది పెంచినారంటారు.
అవును సార్.
ఈ పంట గురించి మీరు మాకు చాలా వివరంగా వివరించారు.
అవును సార్.
మీకు ధన్యవాదాలు.
Thanks sir.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. జై రైతురాజు.
బాబా.
కలుస్తాయా? అవి.